Hi guys, welcome back to my channel. అయితే మేము ఈ రోజు తిరుపతి వెళ్తున్నాం అనమాట. ఎలా వెళ్తాం, ఏం చేస్తాం చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay.
తిరుపతి వెళ్తున్నాం అని చెప్పాం కదా, ఎలా వెళ్తామో చూసేయండి మీరు కూడా. ఓకే, ఇంటి నుంచి బయలుదేరామన్నమాట. మేము వచ్చేసి ఈవినింగ్ వెళ్తున్నాము. ఈవినింగ్ 4:30కి ట్రైను. మేము వచ్చేసి 3 o'clock కల్లా బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. మా అమ్మగారు కూడా వచ్చారు తిరుపతి వెళ్ళటానికి. మా ఫ్యామిలీ మట్టుకు వెళ్తున్నాం అనమాట, మా అమ్మని తీసుకొని. యాక్చువల్లీ మా అక్కలు కూడా రావాల్సింది, కానీ వాళ్ళు కొంచెం పని ఉండటం వల్ల వాళ్ళు రాలేదన్నమాట. మేము మట్టుకు వెళ్తున్నాము. మా బాబు, మేము, మా మమ్మీ వెళ్తున్నాం అనమాట. నడుచుకుంటూ వెళ్ళాలి. మెట్రో ట్రైన్కి వెళ్తాం అనమాట. రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి కదా, సో మెట్రో ఎక్కువ వెళ్తున్నాము. లోకల్ ట్రైన్ కూడా ఉంటుంది కానీ లేట్ అయిపోద్ది అని చెప్పేసి మెట్రోకి వెళ్తున్నాం అనమాట. మేము అట్లా మెట్రో ట్రైన్ లోపలికి వెళ్ళాము. మెట్రో ట్రైన్ వచ్చిందనమాట, ఎక్కేసాము వెంటనే. అదిగోండి చక్కగాను ఎక్కి వెళ్తున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఇప్పుడు కుదిరిందనమాట వెళ్ళడానికి మాకు. సో అందుకనే వెళ్తున్నాము. మేము మెట్రోలో వెళ్తుంటే వ్యూ చాలా బాగుండిద్ది, కానీ తీయటం కుదరలేదనమాట. మేము వచ్చేసి ఆపోజిట్ కూర్చున్నాము, అందుకే బీచ్ అవన్నీ తీయటం కుదరలేదు. లేదంటే చాలా బాగా కాపాడుతుంది అనమాట బీచ్ అవన్నీ కూడా. సో తీయటం అవ్వలేదన్నమాట. అగోండి బీచ్, నేను ఫ్రంట్ కూర్చొని తీసాను, కొంచెం కొంచెం కనపడింది. చాలా బాగుంటది అనమాట వ్యూ. వచ్చేసాము, దిగామన్నమాట. దిగి వెళ్తున్నాము, బయటికి నడుచుకుంటూ వెళ్ళాలి. సో వెళ్తున్నాము. మా హస్బెండ్ వచ్చేసి అటు నుంచి ఆఫీస్ నుంచి అటు నుంచి వచ్చేస్తారనమాట. మేము ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ నుంచి అక్కడికి వచ్చేస్తారనమాట రైల్వే స్టేషన్కి. మా బాబు అస్సలు ఆగట్లేదండి. వచ్చేసాము. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ అనమాట. ఇదంతా అవుట్ సైడ్.
వెయిట్ చేస్తున్నాం అనమాట మా హస్బెండ్ కోసం. కొంచెం లేట్ అయిద్దని చెప్పి అన్నారు. సో మేము ముందర వెళ్ళిపోయాము, ఆయన కొంచెం లేట్గా వచ్చారనమాట. సో అప్పుడు దాకా వెయిట్ చేసాము మేము. అగోండి, అది చూసారా, హాస్పిటల్ అంటే అది విజయ్ సినిమాల్లో చూపిస్తారంట. హాస్పిటల్ పేరు మర్చిపోయాను. సో ఇక మా హస్బెండ్ వచ్చారని చెప్పి అన్నారు, అందుకని మేము కూడా లోపలికి వెళ్ళిపోతున్నాము. అండి వచ్చేసారు. అటు నుంచి వెళ్తున్నాము ట్రైన్ ఎక్కడానికి. ఇక్కడ నుంచి చెన్నై నుంచి పెద్ద తిరుపతి వచ్చేసి 4 అవర్స్ పడుతుంది అంట. సో మేము 4:30 ట్రైన్ ఎక్కాము. మేము అక్కడ దిగేసరికి 9, 9:30 అలా అయిందనమాట మాకు. సో ట్రైన్ వచ్చేసి బుక్ చేసుకున్నాం అనమాట. వెళ్తుంది ట్రైన్. తిరుపతి రీచ్ అయ్యాం అనమాట మేము. యాక్చువల్లీ తిరుపతి వెళ్ళాక మేము ఆ నైట్ అంతా అక్కడే కిందే స్టే చేసాము. ఎందుకంటే బ్యాగ్స్ పెడతానికి అది క్లోజ్ చేశారనమాట. సో అందుకనే మేము ఆ నైట్ అంతా కింద ఉండి మార్నింగ్ 6కి వెళ్ళామన్నమాట. ఆ బ్యాగ్స్ అవన్నీ పైకి పంపించేసి అండ్ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ రోజు మేము వెళ్ళింది ఫ్రైడే ఈవినింగ్ బయలుదేరామన్నమాట. సాటర్డే మార్నింగ్ మేము నడుచుకుంటూ వెళ్ళామన్నమాట కింద నుంచి, అలిపిరి మెట్ల కాడ నుంచి. చాలా మంది జనం ఉన్నారండి శనివారం అయ్యేసరికి. అలా నడుచుకుంటూ వెళ్ళాం. ఫుడ్ టిఫిన్ చేయటానికి ఆగామన్నమాట మేము ఇక్కడ. మునుపు వెళ్ళినప్పుడు కూడా ఇక్కడే ఆగాము. ఇది వచ్చేసి మోకాళ్ళ పర్వతం అంటారు చూసారా, అదనమాట. నేనైతే మొత్తం ఎక్కేసాను. మా వాళ్ళు ఒక 21, 11 అలా ఎక్కి ఆపేశారు. నేనైతే మొత్తం ఎక్కేసాను అనమాట. సో వీడియో తీయచ్చో తీయకూడదు అని చెప్పి తీసాము. కొంచెం కొంచెం తీసి అయితే పెట్టామన్నమాట మేము. మోకాళ్ళ పర్వతం అనమాట ఇది. మా బాబు కూడా ఎక్కేశాడు. 21 అలా ఎక్కి ఆపేశారనమాట మా వాళ్ళు. సో నేను మొత్తం ఎక్కేసాను. మేము 1 ఇయర్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా ఎక్కామన్నమాట మొత్తం.
అగోండి మా వాళ్ళు చూడండి చక్కగా కింద ఎలా నడుచుకుంటూ వస్తున్నారు మోకాళ్ళు ఎక్కి. మావాడు వాళ్ళ డాడీ ఆపేసాడు అని చెప్పి వాడు కూడా ఆపేశాడు. మా అమ్మ అన్నమాట, మా అమ్మ కూడా ఎక్కింది. అంటే మొత్తం ఎక్కలేదులే కానీ కొంచెం ఎక్కి ఆపేశారు. అసలు నడుస్తామా నడవమా అని చెప్పి అనిపించింది. కింద టిఫిన్ చేశాక తేడా స్టమక్ అంతా అప్సెట్ అయిపోయి వామిటింగ్స్ అయినాయి అనమాట నాకు. కొంచెం దూరం రావడంతోనే వామిటింగ్ అయ్యాక అప్పుడు కొంచెం ఫ్రీ రిలీఫ్ అయింది. ఇక అప్పటి నుంచి కొంచెం ఇదిగా నడిచాను అనమాట. నా హెయిర్ కూడా ముక్కిచ్చేసాను. నా హెయిర్తో ఇది లాస్ట్ వీడియో అనమాట. బాబు అన్నమాట. ఆ చిన్న బాబు చక్కగా ఎక్కేసేస్తున్నాడు. వాళ్ళ మమ్మీ వదిలేయండి ఎక్కేసేస్తారని చెప్పేసరికి వదిలేసారు వాళ్ళు. వాడు భలే బాగుతున్నాడు చక్కగాను. స్పీడ్ స్పీడ్గా ఎక్కేసాను అనమాట. ఒకసారి పోయినసారి ఇలాగే ఇట్లే మెట్లు ఎక్కుతుంటే ఇయర్ రింగ్స్ నాయి గోల్డ్ పెట్టుకెళ్ళామన్నమాట 1 ఇయర్ బ్యాక్. సో ఇలా ఎక్కుతుంటే సగం దూరం వెళ్ళాక నా ఇయర్ రింగ్ పడిపోయింది. పడిపోయేసరికి మొత్తం ఎక్కేసాక మా అక్క చెప్పింది అనమాట, ఇయర్ రింగ్ చెవుది పోయింది, ఎక్కడ ఉందే పోయిందని చెప్పనేసరికి కిందకి మళ్ళీ నడుచుకుంటూ వెళ్తుంటే కష్టపడ్డ కష్టార్జితం ఎక్కడికి పోదంటారు చూసారా, ఇదే నిదర్శనం అనమాట. అది ఎక్కడ పడిందో అక్కడే ఉంది. చాలా మంది ఎక్కేశారు మేము ఎక్కాక, కానీ అది మట్టుకు ఎవరూ తీయలేదు. నేను వెళ్ళి ఎతుకుతుంటే మా అక్కకి కనిపించింది అనమాట, దొరికింది. ఏదన్నా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అంటానికి ఇదేనేమో నిదర్శనం. అంతమంది ఎక్కినా కానీ ఒక్కళ్ళు కూడా తీయలేదన్నమాట ఇయర్ రింగ్. మళ్ళీ మాకే దొరికింది. అది కష్టపడ్డ సొమ్ము కాబట్టి ఎవరికి దొరకలేదన్నమాట. So I'm so happy. ఇక వీడియో ఇంతేనండి, ఇక్కడ నుంచి తీయలేదన్నమాట వీడియో. ఎవరికైనా నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you.